మనకి కంటెంట్ నుంచి డిఎస్సిలో అయితే ఫార్టీ మార్క్స్ ఉంటుంది, methodology అయితే ట్వంటీ మార్క్స్ ఉంటుంది. అలాగే టెట్లో మనకి సిక్స్ మార్క్స్ methodology నుంచి వచ్చింది. సో మనకి methodology కూడా చాలా ఇంపార్టెంటే. దాంట్లో ఫస్ట్ టాపిక్ వచ్చి మనకి గణిత శాస్త్ర పరిచయం. అసలు గణిత శాస్త్ర పరిచయంలో కొన్ని nirvachanlu ఇచ్చారు, nirvachanlu ఉన్నాయి. సో సైంటిస్ట్ ఎవరెవరు ఏ నిర్వచనం ఇచ్చారో చూద్దాం. ఫస్ట్ గణితం సంఖ్య రాశి మాపనాల విజ్ఞానం అని చెప్పింది బెల్. సో దీన్ని చిన్న దీని ద్వారా గుర్తుంచుకోవడానికి ట్రై చేద్దాం. బెల్ మాపనం చేశాడు. మాపనం అంటే కొలవడం, బెల్ కొలిచాడు. లేదా గంట, బెల్ అనేది, బెల్ అంటే గంట కదా. సో గంట కొడతా ఉంటే గంట గంటకి మాపనం చేస్తా, ఉపాధ్యాయుడు మాపనం చేస్తున్నాడు. అలా ఏదో ఒక చిన్న లా ట్రిక్ ద్వారా దాన్ని గుర్తుంచుకోవడానికి చూడండి. చూడంగానే మనకి గణితం సంఖ్య రాసి మాపనం, మాపనం అనేది బెల్ అని గుర్తుంచుకోవడానికి ట్రై చేయండి. మాపనం బెల్. సో మా అలా గుర్తుంచుకుంటే వెంటనే ఇది ఎగ్జామ్లో మనకి గుర్తుండే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ది పరికల్పిత ఉత్పాదక వ్యవస్థ గణితం అని చెప్పింది ఎవరంటే మేరియా పియరీ. ఇక్కడ మనకు మొత్తం సైంటిస్ట్ అందరూ కూడా జెంట్సే, ఈ ఒక్క ఆమె లేడీ అనమాట ఈ ఇచ్చిన నిర్వచనాలన్నింటిలో. సో ఇక్కడ పరికల్పిత, మేరీ పియరీ అనే వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అని గుర్తుంచుకోండి. పరికల్పిత అనే అనే వర్డ్ చూడంగానే మనకి మేరీ పి మేరియా పియరీ అనే వర్డ్ గుర్తొచ్చింది. వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అని గుర్తుంచుకోండి. పరికల్పిత, మేరియా పియరీ వీళ్ళిద్దరు కూడా ఫ్రెండ్స్ అని గుర్తుంచుకుంటే పరికల్పిత అనే వర్డ్ చూడంగానే మనకి మేరియా పియరీ అనే ఆమె గుర్తుకొచ్చింది. నెక్స్ట్ నిర్వచనం, ఆవశ్యకత పర్యవసానాలను ఊహించే విజ్ఞానం గణితం. ఆవశ్యకత పర్యవసానాలను ఊహించే విజ్ఞానం గణితం అనే చెప్పింది ఎవరంటే బెంజమిన్ పీర్స్. బెంజమిన్ పర్యవసానం ఆవశ్యమని బెంజమిన్ ఊహించాడు. ఊహించే ఊహించే బెంజమిన్. ఇక చూడండి, పర్యవసానం ఆవశ్యమని బెంజమిన్ ఊహించాడు అని గుర్తుంచుకుంటే దాంట్లో ఆవశ్యకత పర్యవసానాలు ఊహించే విజ్ఞానం గణితం అని దాంట్లో మొత్తం వస్తుంది. నెక్స్ట్ నిర్వచనం, హేతువాదంలో మానవుని మేధస్సు స్థిరపడే మార్గం గణితం అని చెప్పింది లాక్. లాక్ ఇక్కడ మేధస్సు అన్నారు. మేధస్సు అంటే మైండ్, మైండ్లో లాక్ చేసుకోవాలి మనం. మేధస్సు మైండ్లో లాక్ చేయాలి. మైండ్ అనగానే మనకి మేధస్సు అనేది వస్తుంది. అలాగే సైంటిస్ట్ లాక్, మైండ్లో లాక్ చేయాలి.
నెక్స్ట్ నిర్వచనం, విజ్ఞాన శాస్త్రం కన్నా మిన్నైనది, అద్భుతమైనది, మానవునికి నిత్య జీవితంలో ఎంతో ఉపయోగపడేది, ప్రశంసమైనది, ప్రదర్శింప దగినది గణితం అని చెప్పింది ఎవరయ్యా అంటే బెంజమిన్ ఫ్రాంక్లిన్. ఫ్రాంక్లిన్ ఫ్రాంక్లిన్ ఏంటి? ఫ్రాంక్ ఫ్రాంక్లిన్ ఫ్రాంక్ ఫ్రాంకా చెప్పాడు బెంజమిన్ విజ్ఞాన శాస్త్రం మిన్న అని. దేనికంటే గణితం కన్నా, విజ్ఞాన శాస్త్రం కన్నా గణితం మిన్న అయినదని చెప్పి చెప్పాడనమాట బెంజమిన్. సో ఫ్రాంక్లిన్ అనేది కూడా ఫ్రాంక్లిన్ ఫ్రాంకా చెప్పాడు విజ్ఞాన శాస్త్రం కన్నా మిన్న అయినది గణితం అని. నెక్స్ట్, సకల శాస్త్రాలకి మూలం మరియు ఆధారం గణితం అని చెప్పింది ఎవరయ్యా అంటే ఫ్రాన్సిస్ బేకన్. బేకన్ మహాశ నేనేం చూడండి, బేకన్ సకలలో అనే ఇద్దరు వ్యక్తులు మూలన తాడుని ఆధారం చేసుకొని వేలబడ్డారు. ఇక చూడండి, సకల సకల శాస్త్రాలకి మూలన అంటే మూలం, తా ఆధారం ఆధారం అంటే ఆధారం గణితం. సో మూలన బేకన్ సకలలు మూలన తాడుని ఆధారం చేసుకొని వేలపడ్డారు. దీంట్లోనే వస్తుంది బేకన్ సకల శాస్త్రాలకి మూలన అంటే మూలం మరియు ఆధారం గణితం అని చెప్పింది ఫ్రాన్సిస్ బేకన్. నెక్స్ట్ నిర్వచనం, గణిత విశ్లేషణతో కూడిన ప్రతి సమస్యకు ప్రతి సమస్యకు జ్యామితీయ వివరణ ఉంటుంది అని చెప్పింది విల్జెన్స్క్. విశ్లేషణ, విశ్లేషణలో వి ఉంది మనకి. ఇక సైంటిస్ట్ ఫస్ట్ వర్డ్ కూడా వీనే చూ చూడండి, విల్ విలెన్స్క్ విలెన్స్క్ విలెన్స్క్లో వి ఉంది. అలాగే ఇక్కడ విశ్లేషణ, విశ్లేషణలో వి ఉంది. సో అలా గుర్తుంచుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ నిర్వచనం, జ్ఞానార్జన వివిధ శాఖలైన గణితం, భాష, విజ్ఞాన శాస్త్రం మొదలైన పాఠ్య విషయాలను సంశ్లేషణ చేసి వాటి మధ్య ఉండే అంతర సంబంధాన్ని చూపే చూపేటట్లు వ్యవస్థీకరించిన ఒక మంచి పద్ధతిని సహసంబంధం అని సూచించింది ఎవరంటే హెర్బర్ట్. దీంట్లో మనకి హెర్బర్ట్ సోపానాలు కూడా ఉంటాయి. సో ఈ నిర్వచనాలన్నింటిలో మనకి పెద్దది నిర్వచనం ఈయన హెర్బర్ట్ చెప్పిన నిర్వచనం అనమాట. సో ఇంత పెద్దది ఇంకేమీ లేదు. సో ఈ నిర్వచనం జ్ఞానార్జన మనం చూడంగానే హెర్బర్ట్ అని పెట్టేయచ్చు. నెక్స్ట్ నిర్వచనం, ఎక్కడ లయ ఉంటుందో అక్కడ సంఖ్య ఉంటుంది అని చెప్పింది పైథాగరస్. ఇది ఎలా గుర్తుంచుకోవాలంటే లయ అనే అమ్మాయి పైథాగరస్ ఫార్ములా ఉపయోగించి ప్రాబ్లం లెక్క చేసింది లేదా ప్రాబ్లం చేసింది. లయ, ఎక్కడ లయ ఉంటుందో అక్కడ సంఖ్య ఉంటుంది. సో లయ అనే అమ్మాయి పైథాగరస్ ఫార్ములా ఉపయోగించి లెక్క చేసింది. లయ గురించి చెప్పింది పైథాగరస్.
నెక్స్ట్ నిర్వచనం, ఏదైనా విషయంలోని సమస్యను మరొక విషయం సహాయంతో పరిష్కరించడమే సహసంబంధం అని అన్నది ఎవరంటే బ్రాడ్ఫోర్డ్. ఏదైనా విషయంలోని సమస్యను మరొక విషయం సహాయంతో పరిష్కరించడమే సహసంబంధం అన్నది. ఇది ఎలా గుర్తుంచుకుంటారంటే మన విషయం ఏదైనా పక్కన వాళ్ళ విషయంతో కంపారిజన్ చేసుకోవడం చాలా బ్యాడ్ హ్యాబిట్. బ్యాడ్ అంటే బ్రాడ్, బ్యాడ్ బ్రాడ్. సో అలా గుర్తుంచుకోండి, బ్రాడ్ బ్యాడ్ హ్యాబిట్ అదని. సో దాంట్లో ఒక విషయం, మన విషయంలోని సమస్యను మరొక విషయం సహాయంతో పరిష్కరించడమే సహసంబంధం బ్రాడ్ఫోర్డ్ చెప్పాడు. మన విషయాన్ని పక్కన వాళ్ళ విషయంతో కంపారిజన్ చేసుకోవడం బ్యాడ్ హ్యాబిట్. బ్యాడ్ బ్యాడ్ అంటే బ్రాడ్, బ్రాడ్ఫోర్డ్. నెక్స్ట్ నిర్వచనం, ఒక పాఠ్యాంశానికి చెందిన విద్యార్థి సామర్థ్యం విద్యార్థి సామర్థ్యం మరొక అంశానికి చెందిన అతని సామర్థ్యాన్ని పెంపొందిస్తుంది అని చెప్పింది థార్న్డైక్. ఒక పాఠ్యాంశానికి చెందిన విద్యార్థి సామర్థ్యం మరొక అంశానికి చెందిన అతని సామర్థ్యాన్ని పెంపొందిస్తుంది అని చెప్పింది థార్న్డైక్. నెక్స్ట్ నిర్వచనం, గణిత శాస్త్ర భావనలన్నీ పూర్తిగా తార్కిక నిర్మాణం వల్లనే ఏర్పడ్డాయి అని చెప్పింది Russell and Whitehead. Russell Whitehead ఇక్కడ ఇద్దరు సైంటిస్టులు ఉన్నారు. వీరి తార్కిక వాదం అనే దాని గురించి కూడా దాన్ని అనువదించ అదే దాన్ని చెప్ దాని గురించి కూడా చెప్పారు. దీన్ని ఎలా గుర్తుంచుకోవాలంటే ఫజిల్ ఫజిల్ ఇక రస్సెల్ లాస్ట్లో ఇల్లు అనే ఆకారం ఉంది. అలాగే ఫజిల్ ఫజిల్లో కూడా ఇల్లు ఉండేది కదా. ఫజిల్లో ఉన్న తార్కికం అంటే లాజిక్. ఫజిల్లో ఉన్న లాజిక్ అర్థం చేసుకోలేక హెడ్ తల పగిలిపోతుంది. తల హెడ్ ఉంది కదా, హెడ్ పగిలిపోతుంది. దాంట్లో రస్సెల్ అంటే ఫజిల్, ఫజిల్లో ఉన్న లాజిక్ని అర్థం చేసుకోలేక హెడ్ పగిలిపోతుంది, తల పగిలిపోతుంది. తల అంటే హెడ్, వైట్ హెడ్. సో అలా గుర్తుంచుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ నిర్వచనం, పరస్పర సంగతాలైన స్వీకృతాల నుంచి తప్పనిసరిగా ఉత్పన్నమయ్యే ఫలితాల సమగ్ర చర్చ అని చెప్పింది బెర్ట్రాండ్ రస్సెల్. ఇక రస్సెల్ గణిత శాస్త్ర భావనలన్నీ పూర్తిగా తార్కిక నిర్మాణం వల్లనే ఏర్పడ్డాయని చెప్పింది. అంటే ఇద్దరు ఉన్నారు, రస్సెల్ అండ్ వైట్ హెడ్ ఇద్దరు చెప్పారు. ఇక్కడ రస్సెల్ ఒక్కడే ఒక నిర్వచనం ఇచ్చారు చూడండి. పరస్పర సంగతాలైన స్వీకృ స్వీకృతాల నుంచి తప్పనిసరిగా ఉత్పన్నమయ్యే ఫలితాల సమగ్ర చర్చ, బెర్ట్రాండ్ రస్సెల్. రస్సెల్ అంటే ఇక చూడండి, రసెల్ అంటే రసగుల్లా స్వీట్గా ఉండిద్ది. రసగుల్లా ఎలా ఉండిద్ది? తీయగా ఉండిద్ది కదా, స్వీట్గా ఉండిద్ది. ఇక రసెల్ స్వీట్గా ఉంది. స్వీకృతాలు స్వీ గుర్తుంచుకోండి, స్వీట్గా ఉంది. స్వీకృతాల నుంచి తప్పనిసరిగా ఉత్పన్నమయ్యే ఫలితాల సమగ్ర చర్చ బెర్ట్రాండ్ రసెల్. రసెల్ అంటే రసగుల్లా అని గుర్తుంచుకోండి. రసగుల్లా అనేది స్వీట్గా ఉండి ఉండిద్ది కాబట్టి స్వీట్. ఇక్కడ స్వీకృతాల్లో స్వీ అనేది గుర్తుంచుకోండి.